శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
గణానాం
గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
శ్రీమహాగణాధిపతయే నమః.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు.
యస్య నామరూపాభ్యాం
యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాం పుంసాం సర్వతో జయమంగళం.
తయా తత్స్మరణాం పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంఘ్రియం స్మరామి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంఘ్రీం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీపతయోర్భూరి ధ్రువాణి ధర్మధర్మమ కృతే సకల కళ్యాణాభాజనం యత్ర యాజతే పురుషస్తమజ నిత్యం వ్రజామి శరణం హరిం.
యత్ర యోగీశ్వర కృష్ణో నరేష్ రెడ్డి గారు యోర్భూరే ధ్రువాణి ధర్మధర్మ శ్రుతే సకల కళ్యాణాభాజనం యత్ర యాజతే వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి येషాం మంగళం येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
నాస్తి येషాం మంగళం येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః యక్షాం జీవనశ్యామో హృదయస్థో జనార్దనః.
పరాభవః येషాం జీవనశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యా నమః.
వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః.
శచీపురందరాభ్యా నమః.
అరుంధతీ శ్రీ సీతారామాభ్యాం నమః.
అరుంధతీవశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో బంధుజనేభ్యో నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో
ఓం మాచమ్య ఓం కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
కత్తిరింద చూడ.
గోవిందాయ నమః. విష్ణవే నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
త్రివిక్రమాయ నమః. వామనాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః.
హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
దామోదరాయ నమః. శంకర బ్రహ్మణే నమో నమః.
శంకరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహావిష్ణువరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే
ఏకవాకల్పే
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే
శ్రీ తోటగుట్ట మహాక్షేత్రం
ప్రదేశే
బాలా ఉగ్రలక్ష్మి నారసింహస్వామి
దేవతా సన్నిధో శ్రీ క్రోధినామ.
దక్షిణాయనే హేమంతృతో
హేమంతరతౌ పుష్యమాసే శుక్లపక్షే విశేషాయాం శుభతిథౌ.
శ్రీమాన్ శివదా గోత్రోద్భోష్య గోకులోడ గోత్రోద్భోష్య నరేష్ నామధేష్య రజితారెడ్డి నామదేవతి అశ్విని నామ్ని పుష్పలతానామ్ని. చెప్పండి. అస్మాకం సహ గోత్రం పొన్నోడ గోత్రోద్భోష్య వెంకటరామరెడ్డి నామ్ని శారదా నామ్ని సుమన్ కుమార్ రెడ్డి నామ్ని జ్ఞానికా నామ్ని మహన్య నామ్ని సుదర్శన్ రెడ్డి నామ్ని అరవింద నామ్ని దువాన్ శెట్టి నామ్ని అనండి.
అస్మాకం సహ కొన్నోళ్ళ గోత్రం వెంకట్రామరెడ్డి శారద సుమన్ కుమార్ రెడ్డి జ్ఞానిక మహన్య అరవింద దువాన్ రెడ్డి.
అస్మాకం సహ కుటుంబానాం మమ ప్రియ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థ మనోవాంఛ ఫల ఉపయామి.
అస్మాకం సహ కుటుంబ మమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థ మనోవాంఛ.
అయ్యా రెడ్డి గారు, నరేష్ రెడ్డి గారు, ఈ స్వామివారు నామరూపంతో ఉన్న లక్ష్మీ నరసింహ స్వామివారు, ఈ భాగంలో ఉన్న స్వామివారు వైకుంఠం నుంచి వచ్చారని చెప్పారు. ఉగ్ర నరసింహ స్వామివారు ఇక్కడ శివలింగాకారం కనపడుతుందిగా, తలకాయ లెక్క కొంచెం బొడ్డు ఇక్కడ యువతల పక్క బాలుడు రూపంలో నాలుగు అడుగుల లోతులు బంగారు పొయ్యాల్లో ఉద్భవించాను. బాల బాలిక సంరక్షణార్థం ఈ కరోనా టైంలో బాలులు అనే వారికి సంరక్షించడం కోసం ఇబ్బంది పడుతున్నానని చెప్పి బాలా రూపంలో అందరికీ సంతతి కలగాలి అని చెప్పి బాలా నరసింహస్వామిగా, ఎదురుగా రాజ్యలక్ష్మి అమ్మవారిగా ఈ రెండు శంకు చక్రాలు, ఇది అంతా ఆదిశేషుని పడిగా అప్పుడప్పుడు పాము వస్తూనే ఉంటుంది.
తీసేయండి కొంచెం.
పిల్లలకి కల్లోకి వచ్చి వాక్కులో చెప్పారు, నేను ఇక్కడ బాలా నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నాను అని చెప్పారు. ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళకు వస్తే మరి మీ ఆడవాళ్ళ మాటలు ఎవరు నమ్ముతారు? ఆడవాళ్ళకు వస్తే కాదు, ఎవరిన పిల్లగాళ్ళకి రావాలని చెబితే పెద్దవాళ్ళందరికీ కూడా పోయి చెబితే మీ ఎవరున్నాములే అవన్నీ దీన్ని దోళ్ల గుట్ట అంటారు. అంటే చిన్నప్పుడు గేదెలు ఎప్పదీస్తే పాల్జీకేటప్పటికల్లా దూడలు పాల్జీకి వచ్చి గుట్ట మీద వేస్తాయట, దూడలు తిరుగుతూ ఉంటాయి. అవన్నీ మేము చిన్న చిన్నప్పటి నుంచే చూసాము, ఆ గుట్టే మంచిది కాదు, మేము ఎవరు రామంటే తర్వాత వేరే ఒక పిల్లగాడు ఎక్కడో చదువుకుంటూ ఉండేవాడు. ఆ చదువు దగ్గర చదువుకుంటే గురుకుల పాఠశాల నేరేడు జిల్లాలో ఆయన ఆవాహించి ఆ బళ్ళు అంతా చికాకు చేస్తుంటే తల్లిదండ్రులు చెప్పి పంపించారట, వద్దు అనేది దేవుడు దేవుడు అని పిల్లలందరూ ఇబ్బంది పెడుతున్నారంటే నువ్వు పంపించలేదురా అని చెప్పి అర్ధరాత్రి ఎప్పుడో లేచి వచ్చి ఈ గుట్ట మీద కేకలేసి పొద్దున్నే సాటింపు చేయించి ఇరవై రెండో తారీఖు ఏకాదశి సోమవారం నాడు నేను చూపిస్తా రాండిరా అని చెప్పి మొత్తాన్ని ఊరు మొత్తం వచ్చాం. అందరూ కూడా వచ్చారు, నేను కూడా సహజంగా వచ్చి చూసాము. చూస్తే గుట్ట ఉంది, ఇక్కడ దాకా తీసిందో పుట్టబెట్టి తోవడం జరిగింది. తోవిన తర్వాత ఈ రెండు రాళ్ళు పెడితే రాయి పడితే ఇక పోదాం రాండిరా అని చెప్పి ఒక్కడికి వెనక్కేసరికల్లా స్వామి గర్జించి, ఎక్కడికి రా మీరు పోయేది, మీకు దేవుడు అంటే అంత నీకు ఉగలాటగా ఉందా, దేవుని చూపియాలన్నారా చూపిస్తారా అనగానే అందరినీ నీళ్ల బిందెలు తీసుకురమ్మన్నారు. నీళ్ల బిందెలు తీసుకొచ్చి ఈ పుట్ట మొత్తం తడిపి ఆ గోర్లతో ఎన్ని పీకి ఆ మూడు రూపాయలు చూపించాడు. ఇక ఈ వాక్కులన్నీ కూడా చూపించేంత వరకు నమ్మకం, తర్వాత అంతా కూడా ఇక దేవుడి దయే. కాకపోతే ఈ జనాలు ఈ వాక్కులు నమ్ముకొని రకరకాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి. కానీ
ఓం.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం యథా పూర్ణం దదాతి పదవ్యో సహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి.
జై బాలావక లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, శ్రీలక్ష్మీ అమ్మవారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. శ్రీ బాలావక లక్ష్మీ నారాయణ వయం why వినాయక సమే కామ దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజ.
రాజాధిరాజమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మవనో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం కారాం సమర్పయామి. దేవతాభ్యో నమః. ఓం నవా నవా భవతి జాయమా నాం కేతుర్హుషామిత్యగ్రే.
భవతి జాయమానో నాం కేతుర్హుషా వీత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ మృజంద్రమాస్థిరతి దీర్ఘమాయుః.
నమస్కారం చేసుకోండి. దేవేభ్యో విదదాత్య దీర్ఘమాయుః అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకాం దసిద్ధయే పుత్రపౌత్రాధనస్యానం లక్ష్మీ విరోధమో భవానాం భవిష్యమాదాన ఆయుష్మందగదాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరే దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం మందకటాక్షలబ్ధవిధవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం శతమానం భవతి శతా పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వకామార్థ సిద్ధయే. ధనం ధాన్యం స్వసాజ విగోరథో భవన్ కరోతు మాం. సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధి భవద్ బ్రహ్మేంద్ర గంగాధర. భవతి శతాయః పురుషశ్చతేంద్రియ సేవేంద్రయే ప్రతిష్టతి.
ఉత్తరోత్తర ప్రమోషన్ ప్రాప్తిరస్తు, ఆయుష్యమస్తు, లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
రీసెంట్ నిన్న కూడా ఒక ఆరోగ్యత సిద్ధిరస్తు, లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, ఆయుష్యవేంద్రయే ప్రవిశ్యవేంద్రయే ప్రతిష్టతి ప్రసవేంద్రయ లక్ష్మీ కటాక్ష ప్రసాద గుణరామ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతి. కాలం తీవ్రం సర్వవ్య కాపరణైర్యాపలాయాస్థానో చంద్రగం వసనాం.
లక్కీ నామధేయస్య.
జలంకుల గోత్రోద్భవస్య ఆదం నామధేయస్య నాసర్బి నామధేయస్య మౌలాలి నామధేయస్య నాసింబి నామధేయస్య సహకుటుంబస్య లక్ష్మీ నారసింహ.
దీర్ఘ సుమంగళీ భవ. డిఎస్పీ అయితే ఎమ్మడే చండీ యాగం చేద్దామండి. ఆ రోజు మీ ఇంటికి వచ్చి కూర్చొని చెప్పి.
స్వామివారి సన్నిధిలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదానం స్వీక అన్నదానం స్వీకరిస్తున్నారు.